మా గురువుగారు చెప్పారు, నాలుగు చెప్పారు, నేను మీకు చెప్తాను, మీరు కూడా గట్టిగా చెప్పండి. లేనిది కోరరాదు, ఉన్నది కాదనరాదు, వస్తుంటే వస్తుంది అని సంబరపడిపోరాదు, పోతుంటే పోతుంది అని ఏడవరాదు. మా గురువుగారు నాకు ఇచ్చింది నేను అదే చేస్తున్నా. ఏదన్నా వస్తే కాదనను, సై అంటాను. ఏదన్నా పోతుంటే కాదనను, సై అంటాను. వస్తుంటే వస్తుంది అని సంబరపడిపోను, పోతుంటే అయ్యో పోతుంటే బాధపడను. మా గురువుగారు చెప్పినట్టు నేను జీవిస్తున్నా, ఇక మీ ఇష్టం బై. అర్థమైందా? లేనిది కోరరాదు, ఉన్నది కాదనరాదు, వస్తుంటే వస్తుందిరా అని సంబరపడిపోరాదు, పోతుంటే పోతుందిరా అని బాధపడరాదు. ఇది కష్టమే. ఇందులో మనం 100% సక్సెస్ కావచ్చు, కాకపోవచ్చు, 90% కావచ్చు కదా, 90% కాకపోవచ్చు, 60% కావచ్చు కదా, 1% కావచ్చు కదా. చాలు మన జీవితానికి 1% చాలు. సంబరం చేసుకుంటాం మనం. ఓవర్ సెల్ఫ్ హంగ్ బట్ సంబరం చేసుకుంటే ఒక మార్క్ వచ్చినా పైన ఓవర్ సెల్ఫ్ సంబరం చేసుకుంటారు వాడు. అర్థమైందా? నువ్వు ఇక్కడ ఏడుతావు కానీ వాడు సంబరం చేసుకుంటాడు, నిన్ను పంపించిన. అర్థమైందా? నువ్వు కూడా పోయిన తర్వాత అదే సంబరమే సంబరం అని చెప్పి తెలుసుకుంటావు. వాడ ఈడుంటే ఏడుపు అంతా, ఈ ఏడుపు సహజం, కాసేపు ఏడుపు.